Shalom, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. ఈరోజు జీవాహారము అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. Ephesians chapter 2 verse 10. For we are his workmanship, created in Christ Jesus unto good works, which God hath before ordained that we should walk in them. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తునందు సృజింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నామని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా మనమందరము విశ్వాసము చేతనే కృపచేత రక్షింపబడి ఉన్నాము. ఇది మన వలన కలిగినది కాదు, మీ వలన కలిగినది కాదు, కేవలము దేవుడి యొక్క వరమే. ఆయన ఉచితమైన కృపచేతనే మనందరము రక్షింపబడిన వారం, క్రియల వలన కానే కాదు. కనుక ఎవడు కూడా మనము అతిశయపడడానికి వీలు లేదు. కేవలము దేవుని యందు మాత్రమే మనము అతిశయించాలి. పని అయి ఉన్నామట. యేసుక్రీస్తు ఏ పని చేస్తున్నాడు? మనమందరము క్రీస్తులో ఆయన దయా సంకల్పంలో సృజింపబడిన వారము. ప్రభువునకు స్వాస్థ్యముగా ఉండుటకై తన మహిమ కొరకు కీర్తి కలగజేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పం బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యంగా ఏర్పరచున్నాడు. ఆయన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను దేవుడు జరిగించుచున్నాడు. యేసుక్రీస్తు వారు ఏ పని చేయవాడు? Who is your boss అంటే మనం ఏం చెప్పాలి? My boss is a Jewish carpenter. అవును, మన ప్రభువు ఈ లోకంలో తన తండ్రి అయిన యోసేపు వడ్రంగివాడు కనుక ఆయన కూడా వడ్రంగి పని చేయవాడు. నీవు నేను కూడా తండ్రి అయిన యేసుక్రీస్తులో మనమందరము ఆయన చేతి పని వారమై ఆయన చేత చెక్కబడుచున్న వారము, ఆయన కొరకు సత్క్రియలు చేయుటకై. ఈ సంకల్పం బట్టి పరలోకంలో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవాలని తనలో తాను దేవుడు నిర్ణయించుకున్నాడని ఎఫెసీ 1వ అధ్యాయము 10వ వచనంలో రాయబడినది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు కనుక ఆయన తన అద్వితీయ కుమారుని ద్వారా విశ్వాసముంచిన ప్రతి వారు రక్షింపబడుటకై ఆయనను మనందరి కొరకు ఈ లోకంలోనికి పంపి ఉన్నారు. కనుక శరీరము కేవలము నిష్ప్రయోజనమని, ఆత్మ తాను అనుగ్రహించిన దేవుని యొద్దకు తిరిగి వెళ్ళునని మనమందరము దేవుని యందు నిరీక్షణ గలవారమై ఆయన స్వాస్థ్యముగా మనం పరలోకమందు ప్రభు సన్నిధిన నిలబడవలసిన వారమని ఇటు ధన్యతను దేవుడు మనకిచ్చినందుకు ఎల్లప్పుడూ ఆయన కృపను, ఆయన ప్రేమను ధ్యానిస్తూ ఈ లెంట్ డేస్లో ప్రతిదినము దేవుని సన్నిధిలో దేవునికి మరింత దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ జగత్ నిర్మాణకుడైనటువంటి యేసుప్రభువు మనందరి కొరకు ఆయన వడ్రంగి పని చేయవాడు. మనమందరం ఆయన చేతి పనులు. మనలో ఉన్న ప్రతి లోపమును చెక్కి ప్రభువా నీ కొరకు ఉపయోగకరమైన పాత్రగా ఉన్నట్లుగా నన్ను తీర్చిదిద్దు. నీ పనిముట్టుగా ఈ లోకంలో నీ కొరకు సాక్షిగా బ్రతకడానికి నన్ను మలచయ్యా. ప్రతి ఒక్క లోపాన్ని చెక్కండి తండ్రి అని ప్రభునకు మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. దేవునికి సాక్షులుగా వాడబడండి. దేవుడి వాక్యం మీ అందరి హృదయాల్లో ఫలింపచేయును గాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్ముడా, అందరి హృదయాల్లో క్రియ చేయండి నాయన. విశ్వాసము ద్వారా నిన్ను చేరుటకు ప్రతి ఒక్క లోపమును మీ ముందు ఉంచి నాయన ప్రభువ, వాటిని సరి చేసుకున్నటకు మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ యొక్క నామంని హెచ్చిస్తూ ప్రభువ, పూర్ణ బలముతో పూర్ణ ఆత్మతో నిన్ను ప్రేమిస్తూ కేవలము నీ యందు మాత్రమే అతిశయించువారమని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ నీ యొక్క సన్నిధిలో సాగిలపడుతున్నానంటూ ప్రభువ, మీ సన్నిధిలో ఎంతమంది అయితే ప్రభు అవసరతలతో సాగిలపడి ప్రార్థిస్తున్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారున్న ప్రతి ఒక్క సమస్యల నుంచి విడిపించండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి. మరణం నుంచి జీవంలోనికి దాటించండి తండ్రి. ఎంతమంది యవనస్తులు ప్రభా లోకేచ్ఛలతో ఈడబడుతున్నాడో వారందరికీ నీ యొక్క కృపా సంకల్పం బట్టి వారికి విడుదలను దయచేయండి. పాపపు లోకం నుంచి, పాపేచ్ఛల నుంచి, ఆలోచనల నుంచి విడుదలను దయచేయండి. మంచి కెరియర్ను దయచేయండి. కుటుంబంలో కట్టండి తండ్రి. శాంతి, సమాధానం, ప్రేమతో, ఐక్యతతో కుటుంబముల మధ్య మీ యొక్క కార్యములను జరిగించండి. చిన్న బిడ్డలకు, వృద్ధులకు ఆయురారోగ్యాలు దయచేయండి. అప్పులతో బాధపడుతున్న వారికి ఆశీర్వాదములు దయచేయండి. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక. స్వాస్థములతోనూ బహుమానములతోనూ వారిని ఒడిని నింపండి తండ్రి. ప్రయాణం చేయవారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. ప్రభా సంఘములన్నింటినీ దీవించండి. సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను ఆశీర్వదించండి. సేవ అంతటి నూరంతలుగా ఫలింపచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.